Hello everyone, welcome to our channel. Ap police constable అభ్యర్థులందరూ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఎవరీ అప్డేటు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. టెలిగ్రామ్ లింకు కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కానిస్టేబుల్ అభ్యర్థులందరూ జాయిన్ అవ్వండి. ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు ఈ నెల 21వ తారీఖున హియరింగ్ అయితే జరగాల్సి ఉండింది. అయితే హియరింగ్ అయితే జరగలేదు. ఫిబ్రవరి 21వ తారీఖున కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉన్నటువంటి సుప్రీంకోర్టు కేసు, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు హియరింగ్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. లాస్ట్ జరిగినటువంటి హియరింగ్ జనవరి 23 తారీఖున జరిగింది. దాని తర్వాత ఫిబ్రవరి 21 తారీఖున హియరింగ్ అయితే జరగాల్సి ఉండింది. అయితే హియరింగ్ అయితే జరగలేదు. హియరింగ్ డేట్ను తీసివేయడం జరిగింది. ఫిబ్రవరి 21న జరగాల్సినటువంటి హియరింగ్ను తీసివేశారు. హియరింగ్ అయితే జరగలేదు. లాస్ట్ హియరింగ్ జనవరి 23 తారీఖునే జరిగింది. అయితే నెక్స్ట్ హియరింగు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉండొచ్చు అనే దాని మీద ఒకసారి మనం క్లియర్గా చూస్తున్నట్లయితే, దాని మీద ఒకసారి మనం అనాలిసిస్ చేస్తున్నట్లయితే ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ క్లియర్గా చూడండి. మనకు కాజ్ లిస్ట్లో మనకు హీరింగ్ డేట్స్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. దాదాపు మార్చి 7 తారీఖు వరకు ఇక్కడైతే ఇచ్చారు చూడండి. కాజ్ లిస్ట్లో మీకు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కాజ్ లిస్ట్లో చూసినట్లయితే మీకు కాజ్ లిస్ట్లో హీరింగ్ డేట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మార్చి 7 వరకు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మార్చ్ 2, 3 అంటే సాటర్డే సండేస్ హియరింగ్స్ అయితే జరగవు. కాజ్ లిస్ట్లో మార్చి 7 వరకు అయితే హియరింగ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మార్చి 7 వరకు హియరింగ్స్ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు హియరింగ్ అయితే జరిగే అవకాశం అయితే లేదనమాట. ఎందుకంటే కాజ్ లిస్ట్లో ఆల్రెడీ హియరింగ్ డేట్స్ ఇచ్చారు. హియరింగ్ డేట్స్లో మనకు కేసు అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన కేసు స్టేటస్లో కూడా లిస్టెడ్లో మనకు లిస్టెడ్ అని మెన్షన్ చేసి క్లియర్గా నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు అని కూడా మెన్షన్ చేస్తాడు. మనకు అది కేసు స్టేటస్లో అసలు చూపించడం లేదు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉంటుంది అనేది. ఇక్కడ మనకు కాజ్ లిస్ట్లో మార్చి 7 వరకు ఇచ్చాడు కాబట్టి మార్చి 7 వరకు కూడా హియరింగ్ అయితే జరిగే అవకాశం లేదు. ఒకసారి మనకు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా క్యాలెండర్ కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ హియరింగ్స్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనే దాని గురించి క్లియర్గా క్యాలెండర్ కూడా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. మార్చి 7 వరకు ఆల్రెడీ వెబ్సైట్లో కాజ్ లిస్ట్లో హియరింగ్స్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్పటి వరకు హియరింగ్స్ మన కానిస్టేబుల్ కేసు హియరింగ్ అయితే జరిగే అవకాశం లేదు. ఇక్కడ 8, 9, 10 అనేది మనకు హాలిడేస్ అనమాట. అప్పుడు కూడా హియరింగ్ అయితే జరిగే అవకాశం లేదు. ఇంకా లాస్ట్ చూడండి, లాస్ట్ 24th నుంచి 31 వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి. అప్పుడు కూడా హియరింగ్ అయితే జరిగే అవకాశం లేదు. ఇక్కడ 10, 17 సండే, 16, 23 సాటర్డేస్ కాబట్టి అప్పుడు కూడా హియరింగ్ అయితే జరగవు. ఇక్కడ 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22 ఈ 10 డేస్లో మాత్రమే హియరింగ్స్ అయితే జరుగుతాయన్నమాట. ఈ 10 డేస్లో కానిస్టేబుల్ కేసు హియరింగ్ అయితే జరగాలి. లేకున్నట్లయితే ఏప్రిల్లో హియరింగ్ అయితే ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అంటే మనకు కాజ్ లిస్ట్ ప్రకారం ఇక్కడ హాలిడేస్ ప్రకారం మనం చూసినట్లయితే దీని ప్రకారం చూసినట్లయితే మనకు ఇక్కడ మార్చిలో 10 ఇక్కడ 11th నుంచి 22లోగా హియరింగ్ అయితే జరగాలి. లేదు ఆ యొక్క డేట్స్లో జరగనట్లయితే మనకు ఏప్రిల్ మంత్లో హియరింగ్ అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే దీని ప్రకారం మనకు కాజ్ లిస్ట్ ప్రకారం ఆ హియరింగ్ డేట్స్ ఇచ్చిన దాని ప్రకారం చూస్తున్నట్లయితే, అదేవిధంగా మనకు హియరింగ్ ఇప్పటి వరకు జరిగిన హీరింగ్స్ ప్రకారం చూసినట్లయితే దాని ప్రకారం మనం అనాలిజ్ చేసినట్లయితే మనకు ఏప్రిల్లో ఉండే అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి దాని ప్రకారం కూడా ఒకసారి చూడండి క్లియర్గా. ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే మన యొక్క డైరీ నెంబర్ కూడా చూడొచ్చు, 18341 మన యొక్క డైరీ నెంబరు, కేసు నెంబరు 9600, అదేవిధంగా 9604. ఈ యొక్క కేసు వేసింది మన యొక్క పోలీసు బోర్డే కాబట్టి ఇక్కడ పిటిషన్ యొక్క నేమ్ వచ్చేసి the state of Andhra Pradesh అయితే ఉంటుంది. రెస్పాండెంట్ నేమ్ వచ్చేసి పిఎస్ కుమార్ రాజు. పిటిషన్ తరపు నుంచి అడ్వకేట్ చూసినది మహబూజ్ అషాన్ నజ్కీ అనమాట. ఇక హోంగార్డ్స్ పైన మన యొక్క పోలీస్ బోర్డు వాళ్ళే సుప్రీంకోర్టులో కేసు అయితే పిటిషన్ అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించిన కేసు యొక్క డీటెయిల్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. ఈ యొక్క కేసుకి సంబంధించిన హీరింగ్స్ ఎప్పుడెప్పుడు జరిగాయో ఒకసారి క్లియర్గా చూడండి. ఫస్ట్ హీరింగ్ ఎప్పుడు జరిగిందో చూడండి. ఫస్ట్ హీరింగ్ ఎప్పుడు జరిగిందంటే మే 8 తారీఖున జరిగింది. దాని తర్వాత జూలై 24, దాని తర్వాత అక్టోబర్ 18, దాని తర్వాత అక్టోబర్ 20, దాని తర్వాత డిసెంబర్ 8, దాని తర్వాత జనవరి 23. జనవరి 23 అనేది చివరిగా జరిగినటువంటి హియరింగ్ అనమాట. దాని తర్వాత ఫిబ్రవరి 21వ తారీఖున హియరింగ్ అయితే జరగాల్సి ఉండింది. అయితే హియరింగ్ అయితే జరగలేదు. హియరింగ్ అక్కడ మనకు కేస్ స్టడీస్లో లిస్టెడ్ నుంచి ఈ యొక్క హియరింగ్ డేట్ను ఫిబ్రవరి 21వ తారీఖునటువంటి హియరింగ్ డేట్ను తీసివేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు ఇంకా వెబ్సైట్లో నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు అనేది అప్డేట్ అయితే చేయలేదు. మనము ఈ యొక్క కాజ్ లిస్ట్లో ఇచ్చినటువంటి హియరింగ్ డేట్స్ ప్రకారం ఇంతవరకు జరిగినటువంటి హియరింగ్ డేట్స్ ప్రకారం నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉండొచ్చు అనేది మనం ఒకసారి అయితే అనాలిసిస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ యొక్క నెక్స్ట్ హియరింగ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు అనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు జూలై 24 తారీఖున హీరింగ్ అయితే జరిగింది. చూడండి, జూలై 24 తారీఖున హీరింగ్ జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ హీరింగ్ చూడండి అక్టోబర్లో జరిగింది. అంటే ఇక్కడ దాదాపు 3 మంత్స్ అయితే నెక్స్ట్ హీరింగ్ 3 మంత్స్ అయితే గ్యాప్ రావడం జరిగింది. జూలై 24 జరిగి అక్టోబర్ 18న నెక్స్ట్ హీరింగ్ అయితే జరిగింది. దాదాపు 3 మంత్స్కు నెక్స్ట్ 3 మంత్స్ అయితే గ్యాప్ రావడం జరిగింది నెక్స్ట్ హీరింగ్కు. జూలై 24 జరిగిన తర్వాత నెక్స్ట్ హీరింగ్ అక్టోబర్ 18లో జరిగింది. అంటే ఈ మధ్యలో 3 మంత్స్ అయితే గ్యాప్ రావడం జరిగింది అనమాట హీరింగ్కు. ఇదే ఇప్పుడు కూడా మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఒకసారి క్లియర్గా చూడండి, మనకు జనవరి 23 తారీఖున హీరింగ్ జరిగింది. ఇప్పుడు ఈరోజు ఫిబ్రవరి 23 తారీఖు, అంటే 1 మంత్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఆల్రెడీ కాజ్ లిస్ట్లో మార్చి 7 వరకు అయితే ఇవ్వడం జరిగింది హీరింగ్ డేట్స్. అంటే మార్చి 7 వరకు హీరింగ్ అయితే జరిగే అవకాశం లేదు. 8, 9, 10 హాలిడేస్ కాబట్టి లాస్ట్ 24 నుంచి 31 వరకు కూడా హాలిడేస్. మధ్యలో 10 డేస్ జరగాలి. ఆ 10 డేస్లో కూడా మ్యాక్సిమం హీరింగ్ అయితే మ్యాక్సిమం జరగకపోవచ్చు అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ 3 మంత్స్ ఈ యొక్క హియరింగ్ డేటు నెక్స్ట్ 3 మంత్స్కు రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లు నేనైతే ఇక్కడ హీరింగ్ జరిగిన ప్రకారం అయితే నేను అనుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ జూలై 24 అక్టోబర్ 18కు 3 మంత్స్ గ్యాప్ జరిగింది. ఇదే మ్యాక్సిమం ఇప్పుడు కూడా ఇదే అయితే రిపీట్ కావచ్చు అయితే అనుకున్నాను ఫ్రెండ్స్ నేను ఈ యొక్క హీరింగ్ జరిగిన ప్రకారం. ఎందుకంటే ఆల్రెడీ 1 మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 1 మంత్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ దాదాపు కాజ్ లిస్ట్ మార్చ్ 7 వరకు ఇచ్చాడు. అంటే మార్చ్ అంటే ఇది ఈ నెల 23, ఇదొక 6, అదొక 7, దానిలో ఇంకా 13 డేస్ కలుపుకుంటే దాదాపు 45 డేస్ అయితే కంప్లీట్ అవుతుంది. మార్చ్ ఆల్రెడీ ఇక్కడ క్లియర్గా చూశారు కదా, మార్చ్ 7 వరకు. లాస్ట్ కూడా లాస్ట్ 8 days 8, 10, 12 days holidays. ఆ 12 ఇంకా జరగాల్సింది 45 ఒక 12 వేసుకుంటే దాదాపు 60 వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా 10 డేస్ హియరింగ్ జరగా, ఆ 10 డేస్లో హియరింగ్ అయితే జరిగినట్టు లేకుంటే ఏప్రిల్ మంత్లో ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ దీని ప్రకారం చూసినట్లయితే నెక్స్ట్ హియరింగ్ 3 మంత్స్కు రిపీట్ అయ్యే అవకాశం ఉన్నట్లు క్లియర్గా మనకైతే ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి మనకు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మనకు ఏప్రిల్ 23 కానీ లేకుంటే ఇక్కడ ఏప్రిల్ 4th వీక్లో నెక్స్ట్ హియరింగ్ ఉండే అవకాశం అయితే ఉన్నట్లు మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఏప్రిల్ 4వ వారంలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మార్చిలో అయితే ఉండకపోవచ్చు, ఆల్రెడీ ఫిబ్రవరి కూడా అయిపోయింది. మార్చిలో కూడా మ్యాక్సిమం కానిస్టేబుల్ కేసు అయితే హియరింగ్ అయితే ఉండకపోవచ్చు. ఏప్రిల్ 4వ వారంలో ఖచ్చితంగా మనకు నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మనకు లిస్టెడ్లో ఖచ్చితంగా ఏప్రిలే హియరింగ్ డేట్ అయితే ఇవ్వచ్చు. మ్యాక్సిమం చూద్దాం, ఖచ్చితంగా స్టేటస్లో ఏప్రిల్లోనే హియరింగ్ డేట్ అయితే ఇవ్వచ్చు అనుకున్నాను. ఆల్రెడీ మనకు హియరింగ్ డేట్స్ జరిగిందన్న ప్రకారం 3 మంత్స్ అయితే రిపీట్ కావచ్చు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏప్రిల్ 23 తారీఖున హియరింగ్ అయితే జరిగే అవకాశం ఉందని నేనైతే అనుకున్నా ఫ్రెండ్స్. ఈ యొక్క హియరింగ్స్ ఇప్పటివరకు జరిగినటువంటి హియరింగ్స్ ప్రకారం ఆల్రెడీ మన కాల్ లిస్ట్ ప్రకారం హాల్ లిస్ట్ ప్రకారం చూసినా కూడా మనకు ఏప్రిల్ మంత్లోనే హియరింగ్స్ అయితే జరుగుతాయని క్లియర్గా అయితే మనకైతే తెలుస్తుంది. ఇక్కడ ఏప్రిల్ మంత్లో హియరింగ్ జరిగి కేసు కానీ క్లియర్ కానట్లయితే మ్యాక్సిమం మే మంత్లోగా ఈ యొక్క కానిస్టేబుల్ కేసు క్లియర్ అయితే బెటరు. ఎందుకంటే మనకు ఏప్రిల్ మంత్లో క్లియర్ అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ మే మంత్లో 4, 11, 18, 5, 12, 9 హియరింగ్స్ అయితే ఉండవు. మిగిలిన డేస్లో హియరింగ్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత చూడండి ఇక్కడ మే 19th నుంచి జూలై 7 వరకు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్ అంట. ఈ యొక్క దాదాపు summer holidays Supreme Court of India 50 days అయితే ఇవ్వడం జరిగింది. ఈ 50 డేస్లో హియరింగ్స్ అయితే ఉండవు అన్నమాట. కాబట్టి మనకు ఈ మేలోగా ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ కేసు క్లియర్ అయినట్లయితే మనకు దాని తర్వాత ఈవెంట్స్ పెట్టే అవకాశం ఉంది. ఇన్ కేస్ మేలోగా కూడా కేసు కానీ క్లియర్ అయినట్లయితే మనకు ఈ యొక్క హీరింగ్ దాదాపు జూలై వరకే వెళ్ళే అవకాశం ఉన్నది అనమాట. దాని తర్వాత మనకు ఒకవేళ జూలై వరకు హీరింగ్ వెళ్ళినట్లయితే మనకు జూలై తర్వాతనే ఈవెంట్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకు మ్యాక్సిమం మే మంత్లోగానే హీరింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఈవెంట్స్ అయితే పెట్టాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఇదే అనమాట ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కానిస్టేబుల్ సంబంధించినటువంటి కేసు నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉండేదాని అనే దాని గురించి మనం అనాలిసిస్ చేసి మీకైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వివరాలు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ వచ్చేసి డైలీ వాచ్ చేస్తున్నాండి. రెగ్యులర్గా మన ఛానల్ వచ్చేసి ఫాలో అవుతున్నాండి. మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం friends. Okay, thank you for everyone.